హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రాపాకు వచ్చామండి. రాపాక గారెలు ఫేమస్ ఇక్కడ. అలాగే పకోడీ కూడా వేస్తారు. ఈ రాపాకలో ఈ గారెలు ఎంత ఫేమస్గా వేస్తారు, ఎంత బాగా వేస్తారు, మనం ఏమేం కలుపుతారు ఇందులో అన్నీ కూడా చూద్దాం రండి. ఈయన తంగిళ్ళ నాగరాజు గారు, తంగిళ్ళ సీతమ్మ గారు గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి రాపాక గ్రామంలో బొబ్బర గారెలు వేస్తున్నారు. ఒకప్పుడైతే వీరు బొబ్బరి పప్పుని చేత్తో రుబ్బి గారెలు వేసేవారంట. క్రమేపీ వయసు మీద పడడం వల్ల గ్రైండర్లో వేసి పప్పుని రుబ్బుతున్నారు. వీళ్ళు వేసే బొబ్బరి గారెలకి ఒక పెద్ద ఫ్యాన్ బేసే ఉందండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ కొనుక్కొని పట్టుకెళ్తూ ఉంటారు. ఈ దంపతులు లాభం ఆశించకుండా స్వచ్ఛమైన మనసుతో స్వచ్ఛమైన వ్యాపారం చేస్తున్నారండి. ఇలాంటి వాళ్ళు ఈ రోజుల్లో ఎక్కడుంటారో చెప్పండి. నాకు మాత్రం చాలా ఆశ్చర్యం వేసిందండి. ఎందుకంటే పది రూపాయలకి నాలుగు గారెలండి. చూడండి ఎంతెంత గారెలు ఉన్నాయో. ఇంత పెద్ద గారెలు పది రూపాయలకి నాలుగు గారెలు అంటే అది బొబ్బరి పప్పు ఏంటి, బొబ్బరి పప్పు స్వచ్ఛమైన పప్పుతో వేస్తున్నారు వీళ్ళు. అలాగే పకోడీ కూడా చాలా టేస్ట్గా ఉందండి. నేను మాత్రం తెగ తినేసాను అనుకోండి. గారెలు కూడా చాలా టేస్ట్గా ఉన్నాయండి. అంతే కదండి, సీతమ్మ గారు అయితే కల్లా కపటం లేకుండా ఎంత చక్కగా మాట్లాడుతున్నారో, ఎంత చక్కగా చెప్తున్నారో మీరే వినండి. అమ్మ, మీ పేరేం పేరు?
సీత అండి, తంగిల సీత.
తంగిల సీత. మీ ఆయన గారు వేశారు కదా, మీ ఆయన గారి పేరు నాగరాజు గారా?
నాగరాజు అండి.
పప్పు చేస్తారా?
బొబ్బరి పప్పు అండి.
బొబ్బరి పప్పు, బొబ్బరి పప్పు, ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు.
ఉల్లి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేస్తానండి.
ఆహాహా. ఒక కేజీ పప్పుకి ఎన్ని తీసుకోవాలమ్మా పచ్చిమిరకాయలు?
పావు కేజీ అండి.
పావు కేజీ పచ్చిమిరకాయలా? జీలకర్ర వేస్తారా?
జీలకర్ర వేయనండి.
జీలకర్ర వేయరు, అదే ఫేమస్ అనమాట ఇక్కడ.
ఉల్లిపాయలు కేజీ పడతా, కేజీన్నర పడతాయి.
కేజీకి కేజీన్నర పడతాయా? ఈ రుబ్బితప్పుడు ఏమైనా వేస్తారా? నీళ్ళు గట్ట వేయాలా? నీళ్ళు గట్ట వేయకూడదా?
నీళ్ళు అయ్యి వేయనండి.
నీళ్ళు వేయకూడదా?
ఉప్పు వేస్తాం అంతే.
ఉప్పు వేస్తారు, అంటే గట్టిగా ఉండాలి.
అంతేనండి, ఇంకేమైనండి నీళ్ళు అయినా ఏమైనా ఇదే నీరు అయిపోద్దండి. ఉప్పుగా ఉల్లిపాయలు అయిపోతుంది, అలా పలచగా అయిపోయింది.
ఉల్లిపాయలు వేసారు అంటే వెంటనే వాయి తీసిన వెంటనే మనం వెంటనే వేసేసుకోవాలి.
వేసేయం చేత అంటే నిలవైతే మళ్ళీ నూనె లాగేస్తుందండి.
ఆహా, ఓకే.
అది పులుసు పడేసి నూనె లాగేస్తుంది.
నూనె లాగేస్తుందా?
ఓ పావు గంట అలా పోతేను
అందుకని మనం పప్పు ఆడేసిన వెంటనే వేసేసుకోవాలి.
వెంటనే వేసే వేసేస్తామండి.
ఇలా మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
ముప్పై సెల ముప్పై పైనేనండి.
ముప్పై పైనే. అంటే మీ చిన్న మీ పెళ్ళి అయిన దగ్గర నుంచి చేస్తున్నారా?
పెళ్ళి అయిన దగ్గర నుంచి కాదండి, ఓ మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పోయిన తర్వాత చిన్న పిల్లల కాడ నుంచి చేస్తున్నానండి.
ఇంతకుముందు పోయిన తర్వాత నుంచి చేస్తున్నారు, మీ పిల్లలు చిన్నప్పటి నుంచి.
ఏమేమి వేస్తారు మీరు?
గారెలు, పుడుకులు, పకోడియా
పకోడీ. అమ్మా ఇంత పెద్ద గారెలు వేస్తున్నారు కదా, ఎంత? పది రూపాయలకి ఎన్ని?
నాలుగండి.
పది రూపాయలకి నాలుగా? చూడండి, పది రూపాయలకి నాలుగు గారెలు అంట. చూడండి, స్వచ్ఛమైన పప్పు వేస్తున్నారు. అమ్మ మీకు ఎలా గిట్టుబాటు అవుతుంది?
ఇంకే గిట్టుబాటు, ఇంకా అదే గిట్టుబాటు అండి. ఇంకా అలాగే ఇంకా గిట్టుబాడే, ఇంక గిట్టుబాటు ఏమి ఉండదండి, లాభం రాదండి.
లాభమే రాదు. మీ కూలైనా వస్తుందా? కూలి డబ్బులు వస్తాయా?
కూలి కూడా రాదండి ఒక రోజు అయితే. ఒక రోజు పిల్లలు తిన్నాకే అలాగ ఉన్నా ఉంటాయి.
అంటే సొంతంగా మీరు ఇంటికాడ వేసుకోవడం వల్ల మీరు ఈ రేటుకి అమ్ముతున్నారు.
అది
అంటే పూర్వకాలం నుంచి మీకు అలవాటు అయిపోయింది ఈ రేటు.
అంతేనండి.
పెంచరా రేటు?
ఇంకా పెంచడం లేదండి, పెంచడం లేదండి.
మరి కాదమ్మా, పప్పుల రేట్లు గట్రా బోల్డు పెరిగిపోయి మీరు చూస్తేనేమో గారెలు పెద్ద పెద్ద గారెలు వేస్తున్నారు.
పప్పుల రేటు అయిపోయినా ఇంకా అలవాటు అయిపోయిందండి.
ఆహా,
అవి అలవాటు మీద ఇంకా అలాగా వెళ్ళిపోతున్నాం అంతే.
మీ కూలి డబ్బులు కూడా రావంటున్నారు.
ఒక్కో రోజు అయితే రావండి, ఇద్దరం కట్టపడతామండి. ఇద్దరం కట్టపడినా ఇంకంతే, తిన్నాదే దక్కులు అనుకుంటాం అంతే.
ఓకే, చూశారు కదా, ఎందుకంటే ఎప్పటి నుంచో వేస్తున్నారు అదే రేటుకి ఇప్పటికి కూడా నాలుగు గారెలు అంటే పెద్ద పెద్ద గారెలు చూడండి, ఇంత పెద్ద గారెలు నాలుగు గారెలు అంటే మనకైతే ఇరవై రూపాయలకి నాలుగు గారెలు అయినా సరే ఎక్కువే.
ఇక్కడ అమ్ముతున్నారండి పది రూపాయలకి రెండు గారెలు చెప్పను బయట అమ్ముతున్నారండి.
ఇక్కడ బయట అమ్ముతున్నారు. మరి మీరు ఎందుకు పెంచట్లేదు?
ఇంకా మా ఇంకా మా పెంచలేదండి. ఇంకా ఈ అలవాటు అలాగ అలవాటు అయిపోయింది కాబట్టి పెంచలేదు అది.
అలవాటు అలవాటు అయిపోయింది ఎప్పటి నుంచో. సీతమ్మ గారు అలా మాట్లాడుతూ ఉంటే నేను కూడా అలా గారెలు వేసానండి. ఎందుకంటే మనం కూడా VN VLOGS ఈ ఫార్ములాతో మళ్ళీ నెక్స్ట్ కూడా మన దాంట్లో కూడా మంచి గారెలు వేసి మీకు ఎంతెంత క్వాంటిటీ ఎలా వేయాలో అన్నీ కూడా చూపిస్తాను. Thank you అండి, ఇంతవరకు మా వీడియో చూసినందుకు ధన్యవాదములు.